ఒక్క క్షణం ఆగండి. మీ చుట్టూ ఉన్న ఈ ప్రపంచం, మీ శరీరం, ఈ అనంతమైన ఆకాశం, ఆ మిరుమిట్లు గొలిపే నక్షత్రాలు, ఇవన్నీ నిజంగా వేర్వేరు వస్తువులేనా? లేక ఇవన్నీ ఒకే ఒక్క కణమాడుతున్న మాయా నాటకమా? మీరు, నేను, ఈ మొత్తం విశ్వం అన్నీ కలిపి చూస్తే నిజానికి ఇదంతా ఒక్కటే వస్తువు అని చెబితే మీరు నమ్ముతారా? ఈ వింత ఆలోచనతో ఒకప్పుడు ప్రపంచస్థాయి భౌతిక శాస్త్రవేత్తలే షాక్ అయ్యారు. దానినే అంటారు the OneElectronUniverse. మనమంతా వేర్వేరుగా ఉన్నామనే మన నమ్మకం కేవలం ఒక భ్రమ అయితే, పరమాణు స్థాయిలో చూస్తే మీ మెదడులో మెదిలే ఆలోచన, నా మెదడులోని సంకేతం అన్నీ ఒకే మూలం నుండి వస్తుంటే, ఈ ఒక్క ప్రశ్నే విజ్ఞాన శాస్త్ర చరిత్రలో ఒక సంచలనం. ఈ విశ్వంలో ఎన్ని లక్షల కోట్ల ఎలక్ట్రాన్లు ఉన్నాయో తెలుసా? మీ లెక్క తప్పే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సిద్ధాంతం ప్రకారం విశ్వం మొత్తం మీద ఉన్నది ఒక్కటే ఒక్క Electron. అవును, మీరు విన్నది నిజమే. ఒకే ఒక్క కణం ఈ అనంత విశ్వాన్ని ఎలా సృష్టించగలదు? కాలం వెనక్కి ప్రయాణిస్తే ఏం జరుగుతుంది? దీని వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన నిజాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం? Ladies and gentlemen, your attention please.
This is Dr. Pasupathi Raj and welcome to my channel.
విశ్వం ఒకే ఒక పరమాణువుతో తయారైందా? The ultimate OneElectronUniverse. ఒకటి శూన్యం మరియు ఆ ఒక్క కణం. మీ ఊహల్లో ఒక విషయాన్ని చిత్రించుకోండి. అనంతమైన, ఖాళీగా ఉన్న ఒక నల్లటి శూన్యం. అక్కడ ఆ చీకటి తప్ప మరేమీ లేదు. కాని సరిగ్గా ఆ శూన్యం మధ్యలో ఒకే ఒక చిన్న పరమాణువు, అంటే సబటమిక్ పార్టికల్ ఉంది. అదే ఒక Electron. అక్కడ ఆ ఒక్క కణం తప్ప మరేమీ లేదు కాబట్టి దాన్ని నియంత్రించడానికి ఎటువంటి భౌతిక శాస్త్ర నియమాలు లేవు. అది కాంతి వేగాన్ని పాటించాల్సిన అవసరం లేదు, గురుత్వాకర్షణకు లొంగక్కర్లేదు. ఎటువంటి చట్టాలు లేని ఆ శూన్యంలో ఆ కణమే ఒక సొంత విశ్వం. 2. భ్రమ మరియు సృష్టి, the illusion of many. ఇప్పుడు ఆ ఒక్క కణం ఆ విశాలమైన శూన్యంలో ఊహించలేనంత వేగంతో అటూ ఇటూ తిరుగుతోందని అనుకోండి. అది కాంతి వేగం కంటే కోట్లాది రెట్లు వేగంగా ప్రయాణిస్తోంది. అది ఎంత వేగంగా కదులుతుందంటే ఒక క్షణంలో ఒక చోట ఉండి మరుక్షణమే దాని పక్కనే ఉన్న మరో కోటి చోట్ల కనిపిస్తుంది. ఫలితంగా ఆ శూన్యం మొత్తం కణాలతో నిండిపోయినట్లు కనిపిస్తుంది. నిజానికి అక్కడ ఉన్నది ఒకటే కణం. కానీ అది ప్రయాణించే వేగం వల్ల మనకు కోట్లాది కణాలు ఉన్నాయనే భ్రమ కలుగుతుంది. దీనిని మన నిజ జీవితానికి అన్వయిస్తే, నా శరీరం, మీ శరీరం, మనం కూర్చున్న కుర్చీ, ఆకాశంలోని నక్షత్రాలు, ఇవన్నీ నిజానికి వేర్వేరు కణాలు కావు. కేవలం ఒకే ఒక Electron అనంతమైన వేగంతో కదులుతూ సృష్టించిన ప్రతిబింబాలు మాత్రమే. 3. ఈ సిద్ధాంతం వెనుక ఉన్న మేధావి, the wheeler, Feynman call. ఈ వినూత్నమైన ఆలోచనను 1940లో ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త JohnWheeler ప్రతిపాదించారు. ఆయన తన శిష్యుడైన నోబెల్ విజేత రిచర్డ్ ఫెయిన్మ్యాన్కు ఫోన్ చేసి ఇలా అన్నారు: ప్రపంచంలోని ఎలక్ట్రాన్లన్నీ ఒకేలా ఎందుకున్నాయో నాకు తెలిసిపోయింది. ఎందుకంటే అవన్నీ ఒక్కటే కాబట్టి. సాధారణంగా ఏ ఇద్దరు మనుషుల వేలిముద్రలు ఒకేలా ఉండవు. కానీ ఈ విశ్వంలో ఉన్న లక్షల కోట్ల ఎలక్ట్రాన్లలో ఏ ఒక్కటి కూడా వేరొక దానికంటే భిన్నంగా ఉండదు. వాటికి రంగు ఉండదు, గుర్తుపట్టడానికి ఎలాంటి తేడాలు ఉండవు. దీనినే ఫిజిక్స్లో ఇండిస్టింగ్విషబుల్ పార్టికల్స్ అంటారు. అంటే మీరు మీ ముందు ఉన్న ఎలక్ట్రాన్ను మార్చినప్పటికీ విశ్వం పనితీరులో ఎలాంటి మార్పు రాదు. ఎందుకంటే అవి వేర్వేరు కణాలు కావు, ఒకే కణం యొక్క రూపాలు కాబట్టి. 4. కాలంలో ప్రయాణం, TimeTravel. ఇది ఎలా సాధ్యం? దీనికి వీలర్ చెప్పిన సమాధానం కాల ప్రయాణం. భౌతిక శాస్త్రంలో ప్రతి కణానికి ఒక వరల్డ్ లైన్ ఉంటుంది. వీలర్ ఏమన్నారంటే, ఈ విశ్వం అనేది ఒకే ఒక్క దారంతో అల్లబడిన ఒక భారీ చిక్కుముడి వంటిది. Electron ఆ ఒక్క కణం కాలంలో ముందుకు ప్రయాణించినప్పుడు అది ఎలక్ట్రాన్లా కనిపిస్తుంది. పాజిట్రాన్ అదే కణం కాలంలో వెనక్కి ప్రయాణించడం ప్రారంభిస్తే టైం రివర్సల్, దాని విద్యుత్ ఆవేశం మారి పాజిట్రాన్ యాంటీమ్యాటర్గా కనిపిస్తుంది. రిచర్డ్ Feynman తన డయాగ్రామ్స్ ద్వారా నిరూపించింది ఏంటంటే, ఒక Electron కాలంలో వెనక్కి వెళ్తున్నప్పుడు అది పాజిట్రాన్లా ప్రవర్తిస్తుంది. మనం చూస్తున్న మ్యాటర్ మరియు యాంటీమ్యాటర్ రెండూ ఒకే వస్తువు యొక్క రెండు వేర్వేరు కాల ప్రయాణ దిశలు. ఒకే దారాన్ని ఒక గుడ్డపై అటూ ఇటూ కుడితే వేల కుట్లు కనిపిస్తాయి, కానీ దారం ఒక్కటే ఉంటుంది. 5. Quantum_physics వింతలు, క్వాంటమ్ కనెక్షన్స్. ఈ సిద్ధాంతం వినడానికి వింతగా ఉన్న క్వాంటం ఫిజిక్స్లోని కొన్ని అంశాలు దీనికి బలాన్ని ఇస్తాయి. క్వాంటం ఎంటాంగిల్మెంట్. రెండు కణాలు విశ్వంలో ఎంత దూరంలో ఉన్నా ఒకటి మారితే రెండోది వెంటనే మారుతుంది. ఇది అంతా ఒక్కటే అనే భావనకు నిదర్శనం. సూపర్ పొజిషన్. క్వాంటం ప్రపంచంలో ఒక కణం ఒకే సమయంలో ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఉండగలదు. పార్టికల్ వేవ్ డ్యూయాలిటీ. ఈ విశ్వమంతా ఒకే ఒక క్వాంటం వేవ్ అయితే మనం చూసే వస్తువులన్నీ ఆ తరంగం యొక్క వేర్వేరు కంపనాలు మాత్రమే. 6. Mathematical beauty, Feynman diagrams. Richard Feynman ఈ ఆలోచనను కేవలం ఒక కబురుగా వదిలేయలేదు. ఆయన దీనికి ఒక గణిత రూపాన్ని ఇచ్చారు. ఒక Electron కాలంలో ముందుకు ప్రయాణిస్తూ మళ్లీ వెనక్కి తిరిగి మళ్లీ ముందుకు రావడం వల్ల ఒకే సమయంలో అనేక ఎలక్ట్రాన్లు ఉన్నట్లు కనిపిస్తాయి. దీనిని గ్రాఫ్ రూపంలో చూస్తే ఒక నిలువు గీతను, అంటే టైం స్లైస్ గీసినప్పుడు ఆ దారం ఎన్నిసార్లు ఆ గీతను దాటుతుందో అన్ని ఎలక్ట్రాన్లు ఉన్నట్లు మనకు అనిపిస్తుంది.
7. Antimatter అంటే ఏమిటి? What is antimatter? సాధారణంగా మనం మ్యాటర్ మరియు యాంటీ మ్యాటర్ కలిస్తే అవి పేలిపోయి శక్తిగా మారుతాయని అనుకుంటాం. కానీ ఈ సిద్ధాంతం ప్రకారం ఒక Electron ఒక పాజిట్రాన్ను ఢీకొట్టినప్పుడు అవి నశించిపోవు. బదులుగా కాలంలో ముందుకు వెళ్తున్న Electron ఒక యూటర్న్ తీసుకుని వెనక్కి ప్రయాణించడం మొదలుపెడుతుంది. ఆ తిరుగు ప్రయాణమే మనకు పాజిట్రాన్లా కనిపిస్తుంది. అంటే పుట్టుక మరియు మరణం అనేవి కేవలం ఒకే కణం యొక్క దిశ మార్పులు మాత్రమే. 8. మిగిలి ఉన్న చిక్కు, పాజిట్రాన్ల మిస్టరీ, the missing positrons. అయితే దీనికి ఒక చిన్న సమస్య ఉంది. ఒకవేళ Electron కాలంలో వెనక్కి వెళ్తే అది పాజిట్రాన్ కావాలి కాబట్టి విశ్వంలో ఎలక్ట్రాన్లు మరియు పాజిట్రాన్లు సమానంగా ఉండాలి. కానీ మనకు ఎలక్ట్రాన్లే ఎక్కువగా కనిపిస్తాయి. విశ్వంలో పాజిట్రాన్లు ఎందుకు తక్కువగా ఉన్నాయి అని Feynman అడిగినప్పుడు వీలర్ నవ్వుతూ ఒక వింత సమాధానం చెప్పారు. అవి బహుశా ప్రోటాన్లలోనో లేక ఇతర కణాల్లోనో దాగి ఉండి ఉంటాయి అన్నారు. ఇది పూర్తి శాస్త్రీయ సమాధానం కాకపోయినా ఈ సిద్ధాంతం ఇప్పటికీ ఒక గొప్ప థాట్ ఎక్స్పెరిమెంట్గా నిలిచిపోయింది. 9. తత్వశాస్త్రం మరియు స్పృహ, ఫిలాసఫీ మరియు Consciousness. ఈ సైన్స్ మన ప్రాచీన భారతీయ తత్వశాస్త్రం Advaita చెప్పే అంతటా ఉన్నది ఒక్కటే శక్తి అనే మాటతో సరిపోలుతుంది. మన మెదడులోని సంకేతాలు కూడా ఎలక్ట్రాన్ల కదలికలే. అంటే మీ మెదడులో ఆలోచనను మోసే Electron, నా మెదడులో ఉన్న Electron ఒక్కటే. సముద్రం లోపల ఉన్న చేపకి పైన ఉన్న పడవ, పక్కన ఉన్న చిన్న చేప వేర్వేరుగా అనిపించవచ్చు. కాని అవన్నీ ఒకే సముద్రం యొక్క భాగాలు. 10. ముగింపు. మనమందరం ఒక్కటే. ఈ OneElectronUniverse సిద్ధాంతం ప్రకారం మీరు నిలబడి ఉన్న నేల, మీరు పీల్చే గాలి, మీ కళ్లలోని చూపు, ఇవన్నీ ఒకే ఒక కణం యొక్క అనంతమైన వేగంతో కూడిన నాట్యం. మనం వేర్వేరు వ్యక్తులం అని అనుకోవడం ఒక భ్రమ మాత్రమే. వాస్తవానికి ఈ అనంత విశ్వంలో ఉన్నది ఒక్కటే శూన్యం, అందులో ప్రయాణిస్తున్న ఒక్కటే కణం. ఆధునిక ఫిజిక్స్లోని క్వాంటం ఫీల్డ్ థియరీ కూడా ఎలక్ట్రాన్లు అనేవి విడివిడి వస్తువులు కావు, అవి ఒకే Electron ఫీల్డ్లో కలిగే అలజడి అని చెబుతుంది. ఈ సిద్ధాంతం నిజమా కాదా అన్నది పక్కన పెడితే ఇది మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. మనం ఒకరికొకరు విరోధులం కాదు, వేర్వేరు జీవులం కాదు. పరమాణు స్థాయిలో చూస్తే మీరు, నేను, ఈ మొత్తం విశ్వం అంతా ఒక్కటే. I am you and you are me. ఈ టాపిక్ మీద మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో షేర్ చేసుకోండి. మీకు నా వీడియో అండ్ నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. రెగ్యులర్గా నా వీడియో అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన కనిపిస్తున్న గంట సింబల్ని నొక్కినట్లయితే నేను ఎప్పుడు నా కొత్త వీడియోని అప్లోడ్ చేసినా అది మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి వస్తుంది. Thanks for watching and thank you all.